వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు సిద్ధం పోస్టర్ ఆవిష్కరణ కదిరి శాసనసభ అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి నివాసంలో ఈ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈ పోస్టర్ ఆవిష్కరణ ఉద్దేశం ఏమంటే, ఇంకా 2 మాసాల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎన్నికలకు సిద్ధం అని పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు అనంతపూర్ జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు తుఫాను కన్నా వేగంగా పోయి, మీరు ముందర ఉండండి, మేమంతా ఒక సైనికుల్లాగా మీ వెనకుండి పనిచేస్తామని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ పిలుపిస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారంటే ఆ కుటుంబం పైన నమ్మకం, ఒక భరోసా, ఇచ్చిన మాట తప్పడు అని ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి బలపరచడానికి ముందుకు వస్తున్నారు. మరొక విషయం చెప్తున్నాను. ఈరోజు 175 స్థానాలు అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాలు, దాదాపు 95 స్థానాలు, 95% మా నాయకుడు టికెట్లు కేటాయించడం జరిగింది. ఇంతవరకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తు కుదరలేదు. ఎక్కడ చూసినా వాళ్ళు ఎక్కడ సమావేశం పెట్టినా కుర్చీలు పగులుతున్నాయి కానీ క్యాండిడేట్ పేరు బయటికి రావడం లేదు. ఇది వాళ్ళ పరిస్థితి. మరొక విషయం చెప్తున్నాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రాష్ట్రంలో 175 స్థానాలు సింగిల్గా పోటీ చేసే దమ్ము ధైర్యం ఉందా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్లకు? అలాగే జనసేన పార్టీ వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే సింగిల్గా పోటీ చేయండి. మీ చేత కాదు, అందుకోసమే మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోలేక కొన్ని పార్టీలతో కలిసి మీరు ఈరోజు వస్తామంటున్నారు. మేము 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్గా పోటీ చేసింది, 2019లో సింగిల్గా పోటీ చేసింది, 2024లో కూడా సింగిల్గా పోటీ చేసి ఈ రాష్ట్రంలోనే చరిత్ర తిరిగి రాస్తాం. మొన్న 2019 ఎన్నికల్లో 151 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అలాగే 22 పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో దానికి తిరిగి రాస్తాం. మరొక విషయం నేను చెప్తున్నాను, 2014లో ఇదే కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఓడించాం.
2019లో ఇదే కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం ఓడించింది. భగవంతుని ఆశీస్సులు మాకున్నంత వరకు, ప్రజాబలం మనకు ఉన్నంత వరకు ఈ 2024లో బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి ముచ్చటగా మూడోసారి ఖచ్చితంగా మేము గెలిపిస్తాం. దీనికి ఎవరు కూడా ఆలోచించే అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే పథకాలు ప్రవేశపెట్టారో అది ప్రజల్లో గుండెలు నిలిచిపోయినాయి. ఖచ్చితంగా సోదరులారా, కార్యకర్తలు, ఇక్కడ వచ్చిన కార్యకర్తలు ఎవరు కూడా ఆధారపడవద్దండి. ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, మనకందరికీ మంచి రోజులు వస్తాయి. ఖచ్చితంగా బిఎస్ మక్బూల్ గారు ఈ కదిరి నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధిస్తారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు కృతజ్ఞత తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈరోజు ఈ నెల 11వ తారీఖు అనంతపురంలో జరిగే సిద్ధం మహాసభకు సిద్ధం కావాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సిద్ధం సభ వాల్ పోస్టర్ను మక్బూల్ అహ్మద్ గారి గృహం నందు ఆవిష్కరించడం జరిగింది. పార్టీ శ్రేణులు క్షేత్రస్థాయి నుండి అత్యున్నత స్థాయి వరకు పదవులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యుద్ధం సభకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. భీమిలిలో జరిగినటువంటి దానికన్నా, దెందులూరులో జరిగినటువంటి దానికన్నా అనంతపూర్లో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి యుద్ధం సభను సక్సెస్ చేయవలసిన ఆవశ్యకత అంతా మన పైన ఆధారపడి ఉంది. కాబట్టి ఆ రెండు సభలకు మించి హాజరు కావాలంటే క్షేత్రస్థాయి నుండి కూడా హాజరు కావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఇది ఇంత మునుపు మన సోదరులు మాట్లాడినటువంటి సోదరులందరూ చెప్పారు. ఈరోజు కూడా, ఈసారి కూడా థర్డ్ టైం కూడా ఇక్కడ కదిరిలో విజయం సాధించబోతున్నాం. ముందు కన్నా ఎక్కువ మెజార్టీతో సాధించబోతున్నాం. అందుకు మీరందరూ సన్నద్ధమై ఏదో చిన్న చితక ఏదైనా మనస్పర్ధలు అవి ఉన్నా కానీ మనకిక్కడ మక్బూల్ అహ్మద్ గారు పార్టీ క్యాండిడేట్ కాదు, మనకిక్కడ జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ అని మీరు అందరూ గ్రహించాలి. మనకు పార్టీ ముఖ్యం, తర్వాత సుప్రీం ముఖ్యం. కాబట్టి మీరు మీలో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ తొలగించుకునేసేసి ఈ యుద్ధం సభకు ప్రతి ఒక్కరూ సన్నద్ధమై 11వ తారీఖు వచ్చి దిగ్విజయంగా భీమిలి, దెందులూరులో జరిగినటువంటి దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో అందరూ రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దీనికి సంబంధించినటువంటి వెహికల్స్ కానీ తదితరులంతా కూడా మక్బూల్ అహ్మద్ గారు కూడా సిద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఎవరికన్నా వెహికల్ కావాలన్నా, ఏ విధమైనటువంటి ప్రయాణ ఏర్పాట్లు కావాలన్నా కానీ సోదరుడు కదిరి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నటువంటి మక్బూల్ అహ్మద్ గారిని మీరు కలిసినట్లయితే ఆయన అన్ని విధాలా చేయగలుగుతారు. మీకు ఎన్ని వెహికల్ కావాలంటే అన్ని వెహికల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కన్నీ విని ఎరగని రీతిలో కదిరి నుండి మనం వెళ్ళి కదిరి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏ విధంగా సక్సెస్ చేశామో, ఎక్కడైనా కానీ కదిరి అన్నటువంటి వారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎక్కడ జరిగినా కానీ దిగ్విజయంలో ముందర ఉంటారని చెప్పేసి నేను కోరుకుంటూ, అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ, యుద్ధానికి అందరూ సన్నద్ధం కావాల్సిందిగా కోరుతున్నాం. 2024 ఏప్రిల్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో జరగబోయేటువంటి ఎలక్షన్ సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ ప్రతి ఒక్కరూ ముందుండి, ప్రతి ఒక్కరూ ఒక జగన్మోహన్ రెడ్డి లాగుండి, ప్రతి ఒక్క క్షేత్రస్థాయి కార్యకర్త కూడా ముందుండి నడిపించి ఈసారి కూడా ముచ్చటగా మూడోసారి కూడా మనము కదిరిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయాల్సినటువంటి బరువు బాధ్యత మన పైనంతా ఉంది. చిన్న చితక సమస్యలు పక్కన పెట్టండి, మనకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి, మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి అందరూ సన్నద్ధమయ్యి జరగబోయేటువంటి 11వ తారీఖు జరగబోయే సభే మన విజయానికి నాంది. కాబట్టి ఆ సభ చూస్తానే తెలుగుదేశం కానీ ఇంకో పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ తోక ముడుచుకొని వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దానికి సిద్ధం కావడానికి మీరంతా జగన్మోహన్ రెడ్డి గారు నేను అర్జునుడిని అని చెప్పేసి ఎప్పుడో చెప్పాడు. కాబట్టి ఆయన అర్జునుడికి మనమంతా కృష్ణుడిలాగా సహాయ సహకారాలు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి సిద్ధం మీరు కూడా కండి, మమ్మల్ని కూడా సిద్ధం చేయండి. రాబోయే జరుగుల్లో మీరు క్యాండిడేట్గా భావించి మన మక్బూల్ అహ్మద్ గారిని గెలిపించవలసిన బరువు బాధ్యతలను మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ చిరు అవకాశం వచ్చినటువంటి సభకు ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్క నాయకునికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. జై.